Welcome to prime time debate. This is Satish. AP ఎన్నికల్లో ప్రధాన ప్రచారాస్త్రంగా మారింది ల్యాండ్ టైటిల్ యాక్ట్. 2019లో అసెంబ్లీ ఆమోదిస్తే గత ఏడాది అక్టోబర్లో చట్టంగా మారింది ఈ టైటిల్ యాక్ట్. అయితే ఎన్నికల సందర్భంగా ఇదే చట్టం ఇప్పుడు ప్రతిపక్షాలకు విమర్శనాస్త్రంగా మారింది. టైటిల్ యాక్ట్తో సామాన్యుల భూములకు భద్రత ఉండదని ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నాయి. తాను గెలిస్తే చేసే రెండో సంతకం టైటిల్ యాక్ట్ రద్దేనని ప్రకటించారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇదే సమయంలో తనపై దుష్ప్రచారం చేస్తున్నారని అంటున్నారు సీఎం జగన్. తాను పేదలకు భూములు పంచేవాడినే కానీ భూములు లాక్కునేవాడిని కానంటున్నారు. ఇరుపక్షాల వాదనలు ఎలా ఉన్నప్పటికీ ప్రజాక్షేత్రంలో విస్తృత ప్రచారం జరగడంతో ఏపీ ల్యాండ్ యాక్ట్పై రకరకాల అపోహలు పెరిగిపోయాయి. అసలు ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్లో ఏముంది? ఆ చట్టం ద్వారా వచ్చే మార్పేంటి? భూ యజమానులకు లాభమా నష్టమా? మరీ ముఖ్యంగా కూటమి భాగస్వామి బీజేపీ ఎక్కడా ఈ వివాదంపై మాట్లాడడం లేదు ఎందుకు? ఈ అంశాలన్నిటికి సంబంధించి మనం ప్రైమ్ టైం డిబేట్లో బ్యాటిల్ ఫీల్డ్లో భాగంగా మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. మరి కాసేపట్లో జాయిన్ కాబోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి ఏపీఈడబ్ల్యూహెచ్ఎస్ చైర్మన్గా ఉన్న నాగార్జున యాదవ్ గారు. పెంటపాటి పుల్లారావు గారు, ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం రకరకాల అంశాలు ప్రచారాస్త్రాలుగా వస్తున్నాయి. ప్రధానంగా మేనిఫెస్టో అన్న అంశం ఒకటైతే, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన గత 4 రోజులుగా జరుగుతున్న మాటల యుద్ధం మీకేమనిపిస్తోంది? నిజంగా ఈ యాక్ట్పై ప్రజలకి ఇది మేలు చేసేదా కీడు చేసేదా మీరేం చెప్తారు?
ఇది చాలా క్లియర్. నాకు ఇప్పుడు కూడా ఎందుకు అర్థం అవ్వట్లేదంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎంత సైలెంట్ గా ఎంత సాఫ్ట్ గా ఎందుకు ఉంటుంది. 2019లో నీతి ఆయోగ్ సెంట్రల్ గవర్నమెంట్ అన్ని రాష్ట్రాలకి ఈ యాక్ట్ సర్క్యులేట్ చేసి, ఇంతకు ముందలే మహారాష్ట్ర ఇలాంటి యాక్ట్ పెట్టేసుకున్నది మహారాష్ట్ర గవర్నమెంట్ ఎక్కువ భూములు ఉన్న చోట. అప్పుడు ఆ యాక్ట్ ఎందుకు తీసుకొచ్చాం? నీతి ఆయోగ్ చెప్పింది ఏమిటంటే అన్ని రాష్ట్రాలకి ఇది ఒక సింపుల్ గా చేసి ప్రజలకి వాళ్ళ భూములు ఎక్కడున్నాయి ఏమున్నాయి టైటిల్స్ ఇచ్చి కోర్టుకు వెళ్లకుండా వీలైనంత వరకు చేసే విధానాన్ని తీసుకొచ్చాం. లాస్ట్ రిసార్ట్ అన్ని దొరకకపోతే కోర్టుకు వెళ్ళటానికి ఇవాళ సబార్డినేట్ కోర్టులో భారతదేశంలో అంటే జిల్లా కోర్ట్స్ వరకు ఎక్కువ 60-70% కేసులు భూమి గురించే ఉన్నాయి. ఇది చాలా కష్టమైన పని అని సింపుల్ చేయటానికి నీతి ఆయోగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అన్ని రాష్ట్రాలకు పంచితే ఆబ్వియస్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టేకప్ చేసింది, అసెంబ్లీలో పాస్ కూడా అయింది. ఇప్పుడు తీసుకొచ్చింది ఇది పెద్ద విశేషంగా గవర్నమెంట్ ఉన్న వాళ్ళు ఇది ఏదో భూములు రక్షిస్తారంటే సెంట్రల్ గవర్నమెంట్ అలా పని చేస్తుందా? చేయదు. అలాంటి కండిషన్స్ క్లాజెస్ ఉంటే కోర్టుకు వెళ్ళి ఆప్ చేయొచ్చు. ఇది కొంచెం సింప్లిఫై చేస్తున్నారు. చేస్తే దీంట్లో పొరపాట్లు ఏమన్నా ఉంటే దిద్దుకోవచ్చు. అలాగే తెలంగాణలో కూడా ధరణి తీసుకొచ్చారు. కొంతమంది హ్యాపీగా ఉన్నారు, కొంతమంది అన్హ్యాపీగా ఉన్నారు. దాంట్లో ఉన్న లోపాలు దిద్దొచ్చు కదా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడికి వచ్చింది 7 నెలలు, 6 నెలలు, 8 నెలలు వెళ్ళి అంత ఎమర్జెన్సీగా చేసేస్తా ఉన్నారు. అందువల్ల ఈ ప్రాపగాండా, ఇది ఎలిగేషన్ అయినా ఉంచి ఒక కొత్త విధానం వస్తున్నప్పుడు మనం welcome చేయాలా వద్దా? ఒకనప్పుడు కంప్యూటర్స్ వస్తే ఉద్యోగాలన్నీ పోతాయన్నారు, కంప్యూటర్స్ తీసుకురామన్నారు, పోయినాయా? సో మనం కొంచెం ఓపెన్ మైండ్తో చూడాలి దీని మీద. ఇది కొంచెం సింప్లిఫై చేయటానికి వేరే వేరే సెక్షన్స్ ఉన్నాయి. ఇదేమి కొత్తగా తీసుకొచ్చేసి చట్టం ఆంధ్రప్రదేశ్ లేకపోతే మిగతా రాష్ట్రాల వాళ్ళకే పాస్ చేసి తీసుకురాలేదు, మోడర్నైజ్ చేస్తున్నారు రికార్డ్స్. ఇంట్లో లోపాలు ఉంటే పాయింట్అవుట్ చేయాలి, కానీ టూ మచ్ గా ఓవర్ బోర్డ్ గా ఎవరైనా అయిపోవటం మంచిదా? రేపు ఏ కొత్త విధానం తీసుకొచ్చినా, ఏ గవర్నమెంట్ తీసుకొచ్చినా ఇలాంటి రూమర్స్ కి లొంగిపోటు అయిపోతుంది కదా. సో అందువల్ల ఇది అంతా సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేస్తుంది. మీరు అన్నారు కదా బీజేపీ ఎందుకు సైలెంట్ గా ఉన్నదంటే, వాళ్ళు దీంట్లో పొత్తులో వెళ్తూ ఉన్నారు కాబట్టి లోపల ఏమన్నా బయటికి చెప్పుకోవటానికి వీలు కాదు కాబట్టి ఉన్నారు. ఈ మేనిఫెస్టోలో తనకేం సంబంధం లేదని బీజేపీ ప్రతినిధి సిద్ధార్థనాథ్ సింగ్ కూడా మొన్న ఆయన అలాగే చూపెట్టుకున్నాడు కదా, చేతులు వద్దు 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 అని. సో అది బీజేపీ చేసే పని. అది స్పష్టంగా చెప్పాలంటే ఇది ఒక కొత్త విధానం, మనం ఎగ్జామ్ చేయాలి, welcome చేయాలి. సింపుల్ గా చెప్తున్నాను మీకు చిన్న పాయింట్.
ఓకే.
ఇవాళ విల్ అనేది ఉన్నారు
అంటే Pentapati Pullarao గారు అంటే మిగతా రాష్ట్రాల్లో ఎక్కడైనా దీని అమలుకు సంబంధించి అడుగులు ఏమైనా పడ్డాయా మీరు అంటున్నారు?
అంటే అన్ని చోట్ల
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అంటుంది ఇది కేంద్రం సూచించిందే, దేశమంతా ఈ చట్టం అమలు చేయాలని కేంద్రం సూచించిందని, దాన్ని కూడా మీరు కన్ఫైన్ చేశారు. ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటంటే మిగతా రాష్ట్రాల్లో ఎక్కడైనా ఇది అమలులో ఉండడం కానీ లేదంటే అమలుకు సిద్ధంగా ఉండడం కానీ ఏమైనా ఆ వాతావరణం ఉందా దేశంలో ఎక్కడైనా?
సరే ఉన్నది, వాతావరణం ఉన్నది. ప్రతి రాష్ట్రం ఇదొక మోడల్ గా వాడి కొన్ని మార్పులు తీసుకొస్తారు, కొన్ని మార్పులు తేరు. కొన్ని మార్పులు మహారాష్ట్ర టైటిల్ యాక్ట్ అనేది ఇలాగే ఉన్నది, దీని మీద తీసుకొచ్చారని ఉన్నది.
ఓకే.
కొన్ని రాష్ట్రాలు వేగంగా చేయకపోవచ్చు. ఇది ఒక మోడల్ గా ఇచ్చారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
ఓకే.
అంతా అదే పాస్ చేయాలని లేదు. అక్కడ ప్రాంతీయంగా లోకల్ గా కండిషన్స్ ఏంటి, ఒక చోట భూమి ట్రైబల్ ల్యాండ్ ఉన్న చోట ఇలాంటిది వచ్చేసపోవచ్చు, ఇంకో చోట ఇంకో రకంగా ఉంటాయి. ప్రతి రాష్ట్రానికి వేరే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఒక యూనిఫామ్ లో దేశం అంతా వస్తుందంటే రాదు.
రాష్ట్రానికి ఒక సజెషన్, ఒక మోడల్ కోడ్ ఇచ్చారు. మోడల్ ఇది లాగా ఉంటే బాగుంటుంది, మేరకు చేసుకో అంతవరకు పెట్టారు. ఇంకో రాష్ట్రం చేయలేదు, ఇంకో రాష్ట్రం చేశారు, అది అనవసరం.
ఓకే.
ఆంధ్రప్రదేశ్కి కొంచెం ఓపెన్ మైండెడ్తో చేస్తే బాగుంటుంది కదా, మనకి ఎంతో అడ్వాన్స్ రాష్ట్రం ఇది, ఎక్కడో వెనకబడిన రాష్ట్రం కాదు. అందరు కలిసి కూర్చొని డిసైడ్ చేయాలి కదా. ఒక మంచి తీసుకొచ్చినప్పుడు వద్దంటే ఎలాగా? మరి మంచి కాకపోతే పాయింట్ అవుట్ చేయాలి, అంతేగాని నీవు అది కొంచెం నాకు చిన్న పాయింట్ సతీష్ గారు, గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ వాళ్ళు ఉన్నారు కదా, రెవెన్యూ సెక్రటరీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడించాలి ఈ చట్టం గురించి.
చెప్పండి సార్.
ఎందుకంటే ఇది ఒక అఫీషియల్ మ్యాటర్ కదా, ఇది రాజకీయం కాదు కదా. ఒక యాక్ట్ పాస్ అయ్యాక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆస్తి అయిపోతుంది.
అంటే Pentapati Pullarao గారు, ఆల్రెడీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యం మనకు కనిపిస్తోంది. మొత్తం యంత్రాంగం ఈసీ పరిధిలో ఉన్న పరిస్థితుల్లో ఇలాంటప్పుడు ఏపీసీఎస్ కానీ రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఇలాంటి వాళ్ళు మాట్లాడవచ్చా ఈ చట్టం?
మాట్లాడచ్చు, పర్మిషన్ తీసుకుని మాట్లాడొచ్చు. ఎలక్షన్ కమిషన్ వీళ్ళు మాట్లాడతారంటారు, ఎలక్షన్ కమిషన్ ఎస్ నో చెప్పొచ్చు కదా. వీళ్ళు ఎందుకు తీసుకెట్టలేదు? ఎలక్షన్ కమిషన్ దగ్గరికి ఇలాంటి పుకార్లు పెడుతున్నారు, మేము అల్లరైపోతున్నాం, ఏమైనా చేయండి. అదే ఎలక్షన్ కమిషన్ నో అనొచ్చు, ఎస్ అనొచ్చు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు కదా, అదే చేయటం లేదు.
ఓకే.
నాకు అదే ఆశ్చర్యంగా ఉంది, అదే చేయట్లేదు.
ఓకే.
మీరు ఏమంటున్నారు? ఎలక్షన్ కమిషన్ ఇస్తాదా ఇవ్వదా పర్మిషన్? కరెక్ట్, అడగొచ్చు కదా, అడిగి లేదా తెచ్చుకోవచ్చు కదా. అంత అంటే ఇది ఎలక్షన్స్ రాగానే గవర్నమెంట్స్ వాళ్ళ విల్లు వాళ్ళ కండ కరిగిపోయినట్లు లెక్క. అది నేను అడిగే పరిస్థితి.
అంటే Pentapati Pullarao గారు, దీనిపై విపక్షాలు చేస్తున్న ఆరోపణలు కొన్ని అపోహలు. ఈ చట్టం భూ కబ్జాదారులకు వరంగా మారుతుంది, భూమిపై వివాదాలు కోర్టుల పరిధిలో ఉండవు. ఇది ప్రధానంగా ప్రతిపక్షాలు ప్రస్తావిస్తున్న కీలక అంశం.
ఒకటి లాస్ట్ కోర్టు ఏం తీసేది లేదు, కోర్టు లాస్ట్ ఆల్టర్నేటివ్ ఉన్నది. నాకే లిటిగేషన్ వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలపకపోతే కోర్టుకి వెళ్తానికి ఉన్నది, కోర్టుకి వెళ్తానికి లేదు ఈ చట్టంలో. కోర్టుకి వెళ్తాను, కోర్టుకి ఫైనల్ హక్కు ఉన్నది, కోర్టుకి వెళ్తాను. ఇంకో చిన్న విషయం కూడా చెప్తున్నా, కోర్టుకి ఎవరైనా వెళ్ళరు, చట్టం ఏం చెప్పినా వాళ్ళు ప్రోగ్రెసివ్ గా లా ఉండదు, కోర్టుకి వెళ్ళొచ్చు. మిలిటరీ నుంచి మిమ్మల్ని డిస్మిస్ చేస్తే ఒకనప్పుడు కోర్టుకి వెళ్ళేది, కోర్టుకి వెళ్ళొచ్చు.
ఓకే.
మిలిటరీ కోర్ట్స్ ఉన్న సుప్రీం కోర్టుకి వెళ్ళొచ్చు, మిలిటరీ కోర్టు ఉన్న హైకోర్టుకి వెళ్ళొచ్చు. అది కరెక్ట్ కాదు. అదే నేను ఎంత అన్న మాట. అలాంటి అలిగేషన్ వచ్చినప్పుడు సరిగ్గా ఎదుర్కోవాలి కదా, ఎందుకు ఎదుర్కోలేకపోతున్నారు? క్రెడిబుల్ స్పోక్స్ పర్సన్స్ లేరా? మాట్లాడే వాళ్ళు లేరా? ఆఫీసర్లు వెళ్ళి మాట్లాడమంటే ఎలక్షన్ కమిషన్ చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ ఇలాంటి పుకార్లు పెడుతున్నారు, పబ్లిక్ ప్యానిక్ లో ఉన్నారు, మా ఆఫీసర్లు మాట్లాడతారంటే మంత్రులు మాట్లాడారు.
అంటే పుల్లారావు గారు, కొందరు మంత్రులు నిన్న రెస్పాండ్ అయ్యారు, ఈ రోజు రెస్పాండ్ అయ్యారు. ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఈ రోజు రెస్పాండ్ అయ్యారు. కొందరు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక పెద్ద ప్రచారాస్త్రంగా మారిపోయింది. విపక్షాలు పదే పదే పాయింట్అవుట్ చేస్తున్నాయి. ఖచ్చితంగా దానిపైన కూడా మనం మాట్లాడదాం. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, ఏపీడబ్ల్యూహెచ్ఎస్ చైర్మన్గా ఉన్న నాగార్జున యాదవ్ గారు. నాగార్జున యాదవ్ గారు, కొత్తగా మీరు ప్రస్తావిస్తున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇది భూ కబ్జాదారులకు వరంగా మారుతుంది. భూమిపై వివాదాలు కోర్టుల పరిధిలో ఉండవు. మీ భూమి తెల్లారేసరికి వేరే వారి పేరు మీద మారుతుంది. మీ ఆస్తులకు యజమాని మీరు కాకుండా పోతారు. ఇది విపక్షాలు ప్రధానంగా పాయింట్అవుట్ చేస్తున్న అంశం. దీనిపై మీ సమాధానం ఏంటి? నాగార్జున గారు మాట్లాడండి.
స్లోగా ఉన్నారు ఆయన.
హలో నాగార్జున గారు, వినిపిస్తుందా? రైట్, మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం నాగార్జున యాదవ్ గారితో.
ఒకటి నేను ఒక పాయింట్ నాకు చెప్పాలనుకున్నది
Pentapati Pullarao గారు మాట్లాడండి సార్, మాట్లాడండి.
ఒకటి మీరు ఇందాకన్నా మాట, కొంతమంది మంత్రులు వచ్చారు చెప్పారు, తర్వాత పెద్ద పెద్ద పేర్లు కూడా చెప్పారు, అడ్వైజరు అది వాడు ఎవరు నమ్ముతారు? ఇప్పుడు నరేంద్ర మోడీ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం మార్చేస్తున్నాడు అని కొన్ని అపోజిషన్ పార్టీ ఉంటే ఎంత గట్టిగా ఆయన ప్రయత్నం చేశారు అబద్ధం అని చెప్పుకోవటానికి ఎంత కష్టంగా ఉన్నది. ఒక ఎలక్షన్ టైంలో ఒక పుకారు కనుక స్టార్ట్ అవుతే ఆ పుకారుకి జీవనం వచ్చేస్తారు. ఆ పుకారుని ఆప్ చేయటానికి, ఆ పుకారు అపగాండం నిజం ఆప్ చేయటానికి చాలా కష్టం. ఇవాళ ఎక్కడ చూసినా రాజ్యాంగం మార్చేస్తారు, రాజ్యాంగం అంటున్నారా లేదా?
ఓకే.
అది నాలాంటి నాకేం సంబంధం లేదు కాబట్టి ఇంపాసిబుల్ అంటున్నారు. ప్రధానమంత్రి గారు ఇంపాసిబుల్ అంటున్నారు, ఎవరు చేశారు లేదంటున్నారు, ఎక్కడన్నా అంటున్నారు. అందువల్ల ఎవరో మంత్రులు చెప్పారు, మంత్రులు చెప్తే క్రెడిబిలిటీ ఉండాలి కదా ఎలక్షన్ టైంలో, వాళ్ళ మాట ఎంతవరకు వింటారు? అందువల్ల ఇందాక చెప్పింది ఏంటంటే ఇంపార్షియల్ పీపుల్, ఒక రిటైర్డ్ జడ్జెస్ లేకపోతే అఫీషియల్ అడ్మినిస్ట్రేషన్ చెప్పొచ్చు, నాకేం అర్థం లేదు, అఫీషియల్ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకుని తప్పు అబద్ధం ఇది చట్టం ఎలాగ ఉన్నది.
అంటే Pentapati Pullarao గారు నా అనుమానం ఒక్కటే, దేశమంతా ఈ చట్టం అమలు చేయాలని కేంద్రమే సూచించిందని మంత్రులు చెప్తున్నారు. అలాగే మహారాష్ట్ర ఈ తరహా యాక్ట్ చేసింది అంటున్నారు. కేంద్రం సూచించిన మాట వాస్తవమని మీరు కన్ఫర్మ్ చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ నేతలు కూడా మాట్లాడుతున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఎవరితోనైతే కూటమిలో ఉందో ఆ కూటమిలో ప్రధాన భాగస్వామ్య పక్షం పార్టీకి లీడ్ పాయింట్గా ఉన్న తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా కరాఖండిగా చెప్తున్నారు, నేను కానీ అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే రెండో సంతకం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అని.
మరి ఎలా అర్థం చేసుకోవాలి?
చిన్న ప్రాబ్లం ఎలాగ అర్థం చేసుకో.
భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉంది, బట్ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న కేంద్రం సజెస్ట్ చేసిన యాక్ట్ ఇది. ఆ యాక్ట్ని నేను అధికారంలో వస్తే రద్దు చేస్తానని ఏపీలో ఎన్డీఏ కూటమిని లీడ్ చేస్తున్న చంద్రబాబు చెప్తున్నారు. ఎలా చూడాలి ఈ రాజకీయాన్ని?
దాదాపు భారతదేశంలో 15 రాష్ట్రాల్లో బీజేపీకి అలయన్సెస్ ఉన్నాయి, అంటే పార్ట్నర్స్ తో ఎలక్షన్కి వెళ్తున్నారు. ఆ అన్ని రాష్ట్రాల్లో బీజేపీ పెద్ద పార్ట్నర్, బీజేపీ పెద్ద పార్ట్నర్, బీజేపీ మాట సాగుతుంది, బీజేపీ మాట వినాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఏంటంటే చాలా minor partner, 1% partner BJP. లేదో అర్థం చేసుకోవాలి. వాళ్ళ అలయన్స్ వీళ్ళు కూడా అంతంత మాట విరోధం చేసుకోవటానికి మొదలు పెట్టుకున్నాను. నేను దమ్ము లేదు ఎవరు అడగడానికి, ఎందుకంటే టికెట్లు కూడా ఎవరిచ్చారు వాళ్ళకి, 16 మందికి ఎవరిప్పించారు బీజేపీ వాళ్ళకి, వాళ్ళు అక్కడ కృతజ్ఞత చూపెట్టుకుంటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీకి అలా కృతజ్ఞత చూపెట్టలేదు. లోకల్ గ్రాటిట్యూడ్, లోకల్ కృతజ్ఞత అక్కడే చూపెట్టేస్తారు భారతీయ జనతా పార్టీ.
ఓకే
అందువల్ల మీరు అడిగిన ప్రశ్నకు నిశ్శబ్దంగా ఉన్నారు. బాస్ ఎవరు? బీజేపీ ఎవరు పేరు నాకు తెలుసు, అందరికి తెలుసు. లోకల్ బాసెస్, బయట వాళ్ళు లేరు.
okay okay
convert అయిపోతే ఆ 16 మంది ఇంటికి వెళ్ళిపోతారు.
okay
ఎక్కడ మాటలు వింటారు? తర్వాత మోడీ సంగతి తర్వాత చూద్దాం.
రైట్. ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత Pentapati Pullarao గారు చెప్తున్నారు ఇది కేంద్రమే సూచించిన చట్టం, ఆ విషయంలో రెండో అభిప్రాయం లేదు. మహారాష్ట్ర ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా జరిగింది, చాలా రాష్ట్రాలు వీటిని ప్రపోజల్ యాక్ట్స్గా రెడీ అవుతున్న పరిస్థితి ఉందంటున్నారు. మరి దీనికి రాజకీయంగా తెలుగుదేశం పార్టీ, జనసేన ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ బీజేపీ దీనిపై సమాధానం చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మరి ప్రతిపక్షాల విమర్శలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం ఏంటో. ఏపీలో ప్రచారాస్త్రంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై 10TVలో డిబేట్ కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం డిబేట్లో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, ఏపీడబ్ల్యూహెచ్ఎస్ చైర్మన్గా ఉన్న నాగార్జున యాదవ్ గారు. నాగార్జున యాదవ్ గారు, ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దుష్ప్రచారం చేస్తున్నారని మీరు అంటున్నారు, కానీ ఈ చట్టం భూ కబ్జాదారులకు వరంగా మారుతుంది, భూమిపై వివాదాలు కోర్టు పరిధిలో ఉండవు, మీ ఆస్తులకు మీరు యజమాని కాకుండా పోతారని విపక్షాలు చాలా అంశాలని తెర ముందుకు తెస్తున్నాయి. ఒక రకంగా ఇది ఎన్నికల్లో ఒక కీలక ప్రచారాస్త్రంగా మారిపోయింది. ఇప్పుడు ఎట్లా డీల్ చేయబోతున్నారు?
ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారం అండి. నా వాయిస్ వినపడుతుంది కదండి
వినిపిస్తోంది, మాట్లాడండి.
సార్? స్పష్టంగా మీకు ఒకటి చెప్తున్నానండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమలు చేస్తుంది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క డైరెక్షన్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే ఇతర రాష్ట్రాలు కానీ అమలు చేస్తారు. దానికి సంబంధించి స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్తాను. ఇది నవంబర్ 25, 2019న ఆఫీస్ మెమోరాండం అండి నీతి ఆయోగ్ నుండి, ఇది ల్యాండ్ రికార్డ్ డివిజన్ నుంచి మేము ఇచ్చినటువంటి డాక్యుమెంట్. ఇది డిజిటల్ యాక్ట్ తీసుకురావాలని చెప్పినటువంటి ఫస్ట్ వన్. సెకండ్ వన్, ఇది నీతి ఆయోగ్ వాళ్ళు ఒక లేఖ రాశారు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి. ఏమని లేఖ రాశారంటే, ఇండియా అనేది 154వ ర్యాంక్ ఉంది indicator of registering and property in the World Bank doing business లో. కాబట్టి మీరందరూ ల్యాండ్ టైటిలింగ్ అనేది తీసుకురండి. 66% అన్ని ల్యాండ్ కి సంబంధించే ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మీకు మేము రెండు, ఒకటి మహారాష్ట్ర యాక్ట్, ఇంకో మోడల్ యాక్ట్ అమలు చేస్తున్నాం. Both acts have been similar previously to slight variation schemes. States may adopt the version best suited for them.
Okay.
మేము అటాచ్ చేస్తున్నటువంటి రెండు యాక్ట్ మీకు ఏది అనుకూలంగా ఉంటే అది మీరు అన్వయించండి అని చెప్పారు. దాంతోపాటు PIB, minister of rural development ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ అండి, పిఐబి నుంచి ఇచ్చినటువంటి ప్రెస్ నోట్. ఈ ప్రెస్ నోట్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం వినండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలో 6,25,062 విలేజెస్ లో ఇప్పటికీ 6,57,396 విలేజ్ లో చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. అంటే 95.8% సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ 2,49,2,40,57,221 మ్యాప్స్ మేము కంప్లీట్ చేసాము. మొత్తం 3,66,92,722 మ్యాప్స్ లో మేము 68% మేము పూర్తి చేస్తామని చెప్పి సర్వీస్ అన్నింటిలో మేము అచీవ్మెంట్ చేసేసాం అని చెప్పి.
ఓకే. హలో, రైట్, మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం, కొంత సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది. Pentapati Pullarao గారు, నేను ఇందాక మీకు రాజకీయంగా కూడా అడిగాను, ఎందుకంటే విపక్షాలు ప్రధానంగా ప్రస్తావిస్తున్నాయి, బీజేపీ దీనిపై ఏమీ మాట్లాడటం లేదు, కేంద్రం ఇది తెచ్చింది అనేది పూర్తి స్థాయిలో తేటతెల్లం అయిపోయింది. నీతి ఆయోగ్ లెటర్స్ కానీ అలాగే కేంద్ర శాఖల నుంచి వచ్చిన సర్క్యులర్స్ కానీ ఇప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ చూపిస్తున్నారు. మరి రాజకీయంగా ఏం కాబోతోంది, ప్రజలు దేన్ని విశ్వసించాలి?
ఒకటి ఇలాంటి వచ్చింది ఏమిటంటే ఒక్క ఇష్యూతో ఒక గవర్నమెంట్ ఓడిపోతుంది, ఒక్క ఇష్యూ తీసుకొచ్చేస్తే మైండ్ మారిపోతుంది పాజిటివ్ గా నెగిటివ్ గా అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇలాంటి ఎన్నో సమస్యలు ఉంటాయి. కొన్ని పాజిటివ్ గా ఉంటాయి గవర్నమెంట్ కి, కొన్ని నెగిటివ్ గా ఉంటాయి. అవన్నీ ఒక వ్యక్తి, ఒక ఓటరు ఈ 10 పనులు నాకు ఉపయోగపడినాయి, ఈ 10 ఉపయోగపడలేదు, ఎలాగా ఆలోచిస్తూ వెళ్తారు. కానీ ఒకరు అన్ని చూసుకుని సడన్ గా ఒక యాక్ట్ తీసినట్టు ఎస్ నీకు పూర్తిగా డైరెక్ట్ గా నీకు ఇంపాక్ట్ ఉంటుంది నువ్వు దీనివల్ల దెబ్బతింటావంటే ఓటు వ్యతిరేకం వేస్తావు. ఎవరైనా దెబ్బతింటారంటే ధరణి యాక్ట్ గురించి కొంతమందికి డిస్ప్యూట్స్ వచ్చినాయి, మళ్ళీ వ్యతిరేకంగా వేస్తారు కేసీఆర్ కి కొంతమంది.
అవును.
ఆ ఒక్క పని గురించే వెళ్ళరు కదా. ఇదొక ఆస్పెక్ట్.
అంటే Pentapati Pullarao గారు మీరే ప్రస్తావిస్తున్నారు ఇప్పుడు ధరణి అంశం అనేది ఇక్కడ కొంత సెన్సిటివ్ మ్యాటర్గా మారిపోయింది. ఇక్కడ కూడా కేసీఆర్ ప్రభుత్వం దానివల్ల అంతా సవ్యంగానే జరుగుతుంది అని చెప్పారు. కానీ బట్ అది కూడా కొంత నెగిటివ్ సెన్స్ని కలిగించింది ఎలక్షన్స్లో.
అది ఒకటి, అది ఒక పాయింట్. నెగిటివ్ సెన్స్ చాలా కలిగించిన ఇష్యూ ఉన్నాయి కదా కేసీఆర్ రాజకీయంగా. ఆయన ఎన్నో ఓడిపోయాక మనం ఎన్నో తప్పులు దీని గురించి ఓడిపోయాడని 100 తప్పులు చూపెడుతున్నాం. దాంట్లో అది ఒకటి అవ్వచ్చు. ఒకటి గురించి అయిపోయిందంటే ఏదో ఒక విశేషమైన తప్పు అయితే గవర్నమెంట్ మీద వ్యతిరేకం వచ్చేస్తాడు. ఆ ఒక ఇది అలాంటిది కాదు కదా, అందరికీ భూములు లేదు కదా, అందరికీ సిటీస్లో అందరూ పల్లెటూరులో లేరు కదా. సో ఎవరైతే ఎఫెక్ట్ అవుతారో అనుకుంటున్నారో, ఎవరైతే ఆల్రెడీ గవర్నమెంట్ కి వ్యతిరేక ఐడియాలు ఉన్నాయో వాళ్ళు తప్పకుండా ఇది కూడా పాయింట్ చెప్తారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మణిపూర్ గురించి కేరళలో ఓట్ చేయలేదు కొంతమంది. అది మణిపూర్ లేకపోతే ఇది కూడా వేయదు కదా.
Okay.
అది ఏదో ఒక Point debate లో దీని గురించి ఇదే వస్తారో ఇదే అయిపోయిందంటే ఒప్పుకోను.
Okay.
కొంతమందికి ఇంపాక్ట్ ఉంటుంది.
Right.
కొన్ని రోజుల్లో ఇష్యూ కూడా గవర్నమెంట్ ఆ రూలింగ్ పార్టీ దగ్గర ఆ విద్య ఆ ఎక్స్పర్టీస్ ఉంటే ఇది మర్చిపోతారు రేపు.
Right.
కనపడట్లేదు ఇందాక మీకు చెప్పాను కదా స్పష్టంగా, వాళ్ళ రియాక్షన్ చాలా స్లోగా ఉన్నది, కొంచెం ఆశ్చర్యంగా ఉన్నది.
Okay. Okay. నాగార్జున యాదవ్ గారు, అంటే ఆధారాలు లేకపోతే భూములు ఎవరి చేతుల్లోకైనా వెళ్ళే ప్రమాదం ఉంది. భూ హక్కుదారుల దగ్గర జెరాక్స్ పేర్లు ఉంటాయి, ల్యాండ్ టైటిలింగ్ చేస్తే భూ హక్కుదారులు భూములు అమ్ముకోలేరు. ఇలా ఒక 7-8 అంశాలని పదే పదే విపక్షాలు లేవనెత్తుతున్నాయి. బ్రీఫ్గా.
సతీష్ గారు, మీకు ఒక పాయింట్ చెప్పండి. జిరాక్స్ పేపర్లు అని చెబుతున్నది వేరే సబ్జెక్టు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వేరే సబ్జెక్ట్ అండి. ఈ రెండింటిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని కలుపుతున్నారు. జిరాక్స్ పేపర్ మీరు చెబుతాను వినండి. ఇంతకు ముందు కార్డు 1.0 అనేటువంటి ఒక సాఫ్ట్వేర్ ని రిజిస్టర్ ఆఫీస్ లో వాడేవాళ్ళు. అంటే Computer aided registration development అనేటువంటి కార్డు అనేటువంటి సిస్టాన్ని వాడేవాళ్ళు.
Okay.
దాన్ని డెవలప్ చేసి కార్డు 2.0 అని కొత్త సాఫ్ట్వేర్ ని తీసుకొచ్చాడు.
ఓకే.
ఆ సాఫ్ట్వేర్ ని టెస్ట్ చేయమని ఒక మెమో ఇచ్చాడు.
ఓకే.
ఆ మెమోకి సంబంధించి ఏంటంటే సతీష్ గారు మీకు తెలిసి ఉంటుంది, గతంలో స్టాంపులు కుంభకోణం జరిగింది, మీకు ఐడియా ఉంటుంది.
అవునవును, తెలుగు.
తెలుగు గారు ఇక్కడ ఉన్నటువంటి కృష్ణయ్య యాదవ్ అప్పుడు స్టాంపులు కుంభకోణం జరిగింది.
అవును, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వంలో.
అటువంటి స్టాంపులు కుంభకోణం, అవునండి, అలాంటి స్టాంపులు కుంభకోణం కాకుండా ఇంతకు ఫిజికల్ గా స్టాంపు పేపర్ తీసుకొని ఆ స్టాంపు పేపర్ మీద మనం దస్తావేజ్ రాసుకొని దాని మీద రిజిస్టర్ ఆఫీసరు సంతకం పెట్టించేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అలా కాకుండా ఈ స్టాంపు అంటే స్టేక్ హోల్డర్స్ కార్పొరేషన్ వాళ్ళు ఈ స్టాంపు పేపర్ ని మనం ఆన్లైన్ లోనే డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్ లోనే దాన్ని ఫిల్ చేసుకొని ఆన్లైన్ లోనే
ఓకే.
Okay.
Stamp paper మీకు ఇస్తారు.
రైట్.
గతంలో 100 రూపాయల స్టాంప్ పేపరు, 50 రూపాయల స్టాంప్ పేపరు కొనుక్కోకుండా ఇప్పుడు కొత్తగా ఈ స్టాంప్ పేపర్ అనేది మనం తీసుకొస్తున్నాం.
Okay. Right.
ఇది భారతదేశంలో 23 రాష్ట్రాలు ప్రస్తుతానికి అమలవుతుంది. ఇప్పుడు 23వ రాష్ట్రం.
Right. Right right right. Thank you Nagarjuna Yadav గారు, thank you Pentapati Pullarao గారు. మనం చూస్తున్నాం ఒక రకంగా ఇది రాజకీయంగా ప్రధాన ప్రచారాస్త్రం అయినప్పుడు కూడా ఇది కేంద్రం తో అవగాహనతోనే, కేంద్రం ప్రతిపాదనతోనే వచ్చిన చట్టం అని పెంటపాటి పుల్లారావు గారు చెప్తున్నారు. క్లియర్ కట్గా నీతి ఆయోగ్ రాష్ట్రాలకు పంపించిన సర్క్యులరు, అలాగే పాటించాల్సిన ప్రమాణాలకు సంబంధించి కొన్ని సర్క్యులర్స్ని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపిస్తోంది. రాజకీయంగా ఇక్కడ చూసేటప్పుడు ఒక రకంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ దీన్ని వ్యతిరేకిస్తోంది, మేము అధికారంలోకి వస్తే దీన్ని రద్దు చేస్తామని చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్తున్నారు. అలాగే జనసేన మాట్లాడుతోంది. కానీ చట్టం తెచ్చింది, ప్రతిపాదనలు పంపింది కేంద్రం అయినప్పుడు కూడా కేంద్రం ప్రతిపాదిస్తేనే ఈ చట్టం చేశామని మంత్రులు స్వయంగా చెప్తున్నప్పుడు కూడా స్పెసిఫిక్గా ఇక్కడ భారతీయ జనతా పార్టీ మాత్రం స్పందించకపోవడం రాజకీయంగా కొంత దుమారం రేపుతుంది. చూద్దాం మరి ఈ ల్యాండ్ యాక్ట్కి సంబంధించి ఇప్పుడే ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు అధికార ప్రతినిధులు మాట్లాడుతున్నారు కాబట్టి మరి ప్రజల్లో ఉన్న అపోహలు తొలగిపోతాయా, లేదంటే ఎన్నికల్లో ఇది ప్రధాన ప్రచారాస్త్రంగా మారుతుందా? Let us wait and see.